అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూసి ఆమెను చంపడానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడనుకున్నాడు ఎవరి నుంచైనా కత్తిని తీసుకొని రావణాసురుని తలను ఖండించాలి అని కాని మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకొని ఆపడాన్ని చూశాడు ఆశ్చర్యచకితుడయ్యాడు నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేవారెవరు అనేది నా భ్రమ అన్నమాట అనుకున్నాడు హనుమంతుడు బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకొని అనుకుని ఉంటాం నేను లేకపోతే ఎలా అని అప్పుడు అర్థమైంది హనుమంతుడికి ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే ప్రభువు ఆ పని చేయించుకుంటాడు అని మరింత ముందుకు వెళితే త్రిజట తనకు ఒక కల వచ్చిందని ఆ కలలో లంకకు కోతి వస్తుందని అది లంకను కాల్చివేస్తుందని దాన్ని నేను చూశాను అని చెప్పింది అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది ఎందుకంటే ప్రభువు తనను సీతను చూసి మాత్రమే రమ్మన్నాడు అంతేకాని లంకను రమ్మని చెప్పలేదు తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని చెప్పింది హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు తను ఇప్పుడు ఏం చేయాలి సరే ప్రభువు ఇచ్చ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకున్నాడు హనుమంతుని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకుని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు అలా నిలబడ్డాడు అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి అన్న దూతను చంపడం నీతి కాదు అన్నాడు అప్పుడు హనుమంతుకి అర్థమైంది తనను రక్షించే భారం ప్రభువు విభూషణుడిపై ఉంచాడు అని ఆశ్చర్యానికి పరాకాష్ట ఎక్కడంటే విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని కోతిని చంపొద్దు కోతులకు తోకంటే మహా ఇష్టం తోకకు నిప్పు పెట్టండి అన్నాడు అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది త్రిజట స్వప్నం నిజం కాబోతుంది అని ప్రభువు నాకే చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నూనె తీసుకురావాలి ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకురావాలి ఎక్కడి నుంచి నిప్పు తీసుకురావాలి ఎప్పుడు లంకను తగలబెట్టాలి ఆలోచనల పరంపరతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు ఇక పరమాశ్చర్యం ఏంటంటే వాటన్నిటికే ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన ప్రభువు తనకు లంకను చూసిరా అని మాత్రమే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యం ఏముంది అందుకే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి ప్రపంచంలో జరుగుతున్నదంతా ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది మనమంతా కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే నేను లేకపోతే ఏమవుతుందో అన్న భ్రమలో ఎప్పుడూ పడద్దు నేనే గొప్ప అని ఎప్పుడూ గర్వపడద్దు భగవంతుడి కోటాను కోట్ల దాసులలో అతి చిన్నవాడును నేను అని ఎరుక కలిగి ఉందాం స్వరం శ్రీ మురుమూరి శేషాచారి